ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మకి నా శతకోటి కోటి ధన్యవాదములండి. మాది పాల్వంచండి. నా పేరు కుసుమ. నేను 2013లో ధ్యానంలోకి వచ్చానండి. ఇంక అప్పటి నుంచి కూడా ఈ ధ్యానాన్ని ఎంతో బాగా ఎంజాయ్ చేస్తూ, ఈ ధ్యానాన్ని నలుగురిలోకి తీసుకువస్తూ, అందరికీ ధ్యాన ప్రచారం చేస్తూ మేము మా జీవితాన్ని మేము ఎంతో ఆనందంగా గడుపుకుంటున్నామండి. ప్లస్ ఇప్పుడు ఇక్కడ ఈ ప్రాంగణంలోకి వచ్చి ధ్యాన మహాయాగం మనం చేసుకుంటున్నాము. పత్రీజీ ధ్యాన మహాయాగం చేసుకుంటున్నాము. ఈ కైలాసపురి కూడా నాకు ఇవాళ పొద్దున్నే నాకు ఆలోచన వచ్చిందండి. బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ ఎట్లాగ పర్మనెంట్గా తయారు చేసేసి ఎంత స్టాండర్డ్గా అయిపోయిందో, మన ఇక్కడ కైలాసపురిలో కూడా మనది శక్తిస్థలది ఈ సరస్వతి ప్రాంగణము, ఇక్కడ జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా అలాగ పర్మనెంట్గా చేసేసుకొని మనం అందరము కూడా ప్రతి సంవత్సరము ధ్యాన మహాయాగానికి వస్తూ ఇంకా ఎంతోమందిని ధ్యానులుగా తయారు చేస్తూ మనము ఇంకా ముందుకు వెళుతూ ఈ ధ్యానాన్ని పాటిస్తూ అందరికీ ప్రబోధిస్తూ ధ్యాన ప్రపంచాన్ని పత్రీజీ కలలు కన్నా ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, మళ్ళా పిరమిడ్ జగత్తుని మనము సాకారం చేసుకొని పత్రీజీ కలలు కన్నా దేశాన్ని, ఆయన ఆశయాన్ని మనం ముందుకు తీసుకువెళదామని అందరము కోరుకుందామండి.
Okay madam.
Patriji మహారాజ్కి, పత్రీజీ మహారాజ్కి, పత్రీజీ మహారాజ్కి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ పెద్దలందరికీ నా నమస్కారములండి.
ముందుగా పత్రిజీ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు why Nageswararao, Palvancha మండల ప్రెసిడెంట్గా ఎన్నిక కావటం జరిగింది. ఈ ధ్యానంలోకి 2021లో రావటం జరిగినది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు సుధా నాగేశ్వరరావు మన హనుమంతరావు గారి సమక్షంలో పాల్వంచ మండలాన్ని అంతటిని కూడా ధ్యానమయం చేయాలి అనే కాన్సెప్ట్ తోటే మేము ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు ప్రతి స్కూల్కి వెళ్ళి 1000 మంది విద్యార్థులకి ఉదయం 5 గంటలకే సోషల్ వెల్ఫేర్ స్కూల్స్కి వెళ్ళి 1000 మంది విద్యార్థులకి ధ్యానం నేర్పడం జరుగుతుంది. అలాగే కేటీపీఎస్ ఏ కాలనీలో గల శంబాలా కామధేను పిరమిడ్ని ఒక మహాక్షేత్రంలాగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పాల్వంచ కమిటీ మొత్తం కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. అలాగే మొత్తం పాల్వంచ మండలంలో ఉన్నటువంటి 3 ఆధ్యాత్మిక క్షేత్రాలుగా ఇల్లందు ఒకటి, సుజాతనగర్ ఒకటి, పాల్వంచ ఒకటి, ఈ 3 కూడా ఒక ధర్మక్షేత్రాలుగా విరాజిల్లబోతున్నాయి. అక్కడ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మొన్న రీసెంట్గా ఒక 800 మంది విద్యార్థులతో 2 స్కూళ్ళని దత్తత తీసుకొని 800 మంది విద్యార్థులతో మనం ర్యాలీ తీయటం జరిగింది. అక్కడ మా కేటీపీఎస్ సి గారు, ఎస్సీ గారు అందరూ కూడా మనల్ని అభినందించడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీ గారికి, హైదరాబాద్ ట్రస్ట్ బోర్డ్ కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you.
గట్టిగా చప్పట్లు కొడదాం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి. వండర్ఫుల్ హనుమంతరావు గారు. అలాగే నెక్స్ట్ సిద్దిపేట్ ఈశ్వరయ్య గారు.
ముందుగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి, మళ్ళా స్వర్ణమాల అమ్మగారికి నా యొక్క ఆత్మ ప్రణామములు తెలియజేసుకుంటూ, స్టేజ్ని అలంకరించిన దామోదరి సార్ గారికి, హనుమంతరావు సార్కి, మరి పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ఆత్మ ప్రణామములు. నా పేరు ఈశ్వరయ్య, సిద్దిపేట జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడిని. అయితే మా సిద్దిపేటలో మా పిరమిడ్ గురించి, మెగా పిరమిడ్ గురించి మా భూపతిరాజు గారు ఆధ్వర్యంలో ఆ సంకల్పం ఉన్నది కాబట్టి ఈ ధ్యాన మహాయాగం అయిపోయిన తర్వాత మెగా పిరమిడ్ కడదామని చెప్పి అనుకున్నాము. తర్వాత నేను 2 సంవత్సరాల ఈ ధ్యానంలోకి వచ్చి, ఈ ధ్యానం నుంచి వచ్చినాక నేను ఈ ధ్యానానికే అంకితమై ఈ సేవా భాగాన్ని సేవ చేసుకుంటూ ఇందులోనే ఉంటున్నాను. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత సిద్దిపేట జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షునిగా నన్ను మా భూపతిరాజు సారు గారు నియమించి, నువ్వు చేసే పనులు ఇంకా చాలా ఉన్నాయని చెప్పి అతడు ఎటు పోతే తనతో తోలుకపోతూ నన్ను చాలా ఎదిగే స్థితికి తెచ్చిండు. ఆయనకు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. Thank you.